శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి ఆవు యొక్క మాటలు శ్రద్ధగా వింటే వారి జీవితంలో ఎప్పుడూ కూడా పేదరికము అనేది రానేరాదు. జై శ్రీకృష్ణ. ఈరోజు చెప్పే విషయము మంచిగా అర్థం చేసుకుని విశ్వసించినట్లయితే ఎప్పుడూ కూడా వారికి పేదరికము అనేది రానేరాదు. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ గో సంవాదము అనే ఒక విశేష అంశం ఉంది. దాని గురించే మనము ఈరోజు తెలుసుకుందాము. ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలను ధరించి గోవుల దగ్గరకు వెళ్ళారు. ఆ సుందరమైన యువతిని చూసి గోమాత అడిగింది, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు? ఈ భూమి మీదే అందమైన స్త్రీలాగా ఉన్నారు. నిజం చెప్పండి, ఎవరు మీరు, మా దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవు ఈ విధంగా అడగగానే లక్ష్మీదేవి తనని పరిచయం చేసుకుంది. గోవులారా, పూర్తి ప్రపంచం మొత్తము కూడా నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామముతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేస్తున్నాను. ఎందుకంటే ఆచార భ్రష్టుత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నిర్దోష పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్లను గౌరవించడం మరిచిపోతున్నారు, పిల్లలకి మంచి సంస్కారాలు నేర్పించకుండా చరిత్రహీనులుగా వారిని తయారు చేస్తున్నారు, స్త్రీలను బాధిస్తున్నారు, ప్రతి నిమిషము కూడా అకారణంగా ఇంట్లో గొడవలు పడుతున్నారు, తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూనే ఉంటున్నారు, ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, చంపటం కూడా మొదలుపెట్టారు, ధనాన్ని దురుపయోగం చేస్తున్నారు, ధనంపై మోజుతో నిర్దోష ప్రాణులను హింసిస్తున్నారు. చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. నన్ను వదిలేయడం వలనే రాక్షసులు నాశనం అయ్యారని, దేవతలు నా ఆశ్రయంలో ఉండడం వలనే వారు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా నన్ను దురుపయోగం చేసినట్లయితే, ఆచార భ్రష్టులు అయినట్లయితే ఆ రోజే నేను వారిని కూడా వదిలి వెళ్ళిపోతానని లక్ష్మీదేవి చెప్పింది. ఇంకా లోకులు అంటారు నువ్వు చంచల స్వభావివని, ఒకే చోట ఎక్కువ రోజులు ఉండవని. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఆపడం అనేది వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకుని ధర్మాన్ని పాటిస్తూ వారి జీవనాన్ని గడుపుతూ కారణం లేకుండా గొడవలు పడకుండా ఇంట్లో ప్రేమగా ఉంటే శుభకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర చాలా ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో ఆ రోజే నేను వారి నుండి దూరమైపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకు వచ్చేస్తానో వారు నష్టాలను అనుభవిస్తారు. ఎవరి శరీరంలోనికి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు. ధర్మ, అర్థ, కామ, మోక్షములు అని అంటారు కదా, అవన్నీ కూడా నా అనుగ్రహం లేకుండా అవి ఏవి కూడా మనుషులకు సుఖాన్ని ఇవ్వవు. గోవులారా, అది నా ప్రభావము. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరము అనేది చాలా ఉంది. నేను మీ దగ్గరకు వచ్చాను. నేను గోవుల శరీరంలో నివాసం ఉండాలి అని అనుకుంటున్నాను. మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. దేవి, మీరు ఇంకా ఎక్కడికైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరము లేదు. మీరు పాపుల ఇంట్లో కూడా ఉంటారు, అందువలనే మీరు ఎక్కడికైనా వెళ్ళి ఉండండి. ఎక్కడ మీకు ఉండడం ఇష్టమో అక్కడికే వెళ్ళి ఉండండి. మా శరీరము పుష్టివంతమైనది, సుందరమైనది, మాకు నీతో పని ఏముంది? మీరు నాతో ఇంత మాట్లాడారు, అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తున్నాను. గోవు మాటలు విని లక్ష్మీదేవి చెప్పింది, గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడము చాలా కష్టము. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవ్వరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలు నా కోసము పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. దొంగతనాలను చేస్తున్నారు, ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. నా కోసము ప్రజలు సోదర సోదరులతో, తల్లిదండ్రులతో కూడా గొడవలు పడుతున్నారు. నా కోసం ప్రజలు ఇంట్లో వారిని వదిలేసి విదేశాలకు కూడా వెళుతున్నారు. అయినా నేను వారి కోరిక అనుసారము వారికి నేను అందడం లేదు. ఇక్కడికి నేనే స్వయంగా వచ్చాను. మీరు నన్ను నిరాకరిస్తున్నారు. ఈరోజు నాకు అర్థమైంది, పిలవకుండా ఎవరి దగ్గరకైనా వెళితే ఇలాగే అనాదరణ లభిస్తుందని. అయినా నేను మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను అస్వీకారం చెయ్యకండి. చూడండి, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవ్వరూ కూడా అస్వీకారం చెయ్యరు. లక్ష్మి మాటలు విని గోవులు అన్నాయి, లక్ష్మి, మిమ్మల్ని అవమానించడం లేదు, అనాదరణ కూడా చెయ్యడం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనస్సు చంచలమైనది, మీరు ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తర్వాత రోజులలో మీరు నన్ను వదిలి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలివ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు.
అప్పుడు మేము ఎక్కడికి వెళతాము? మేము దుర్గతి పాలు అవుతాము. ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవుల్లో కూడా ఉండనివ్వరు. ఎప్పుడూ మమ్మల్ని దుష్టులు మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మిమ్మల్ని పాలిస్తూ ఉంటారో వారే మేము పాలివ్వకపోతే మమ్మల్ని చూడరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందువలనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో నీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే నన్ను గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవ్వరూ నన్ను పట్టించుకోరు. అందువలనే నేను నిన్ను తీసుకోవడం లేదు. నేను నిన్ను తీసుకుని ఏం చెయ్యాలి? గోవు ఇలా చెప్పిన తర్వాత లక్ష్మీదేవి చెప్పింది, గోమాత, నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటావు. నువ్వు నాకు ప్రేమను ఇస్తే, ఎందుకంటే ప్రపంచంలో నాకు అనాదరణే ఉంది, అందువలనే నన్ను గౌరవించు. నేను స్వయంగా నీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ దోషమూ లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకుని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ అందరికీ శుభాలనే ఇచ్చేవారు. నువ్వు పుణ్యాత్మురాలివి, పవిత్రమైన దానివి. నాకు చెప్పు, నేను నీ శరీరంలో ఏ స్థానంలో నివాసం ఉండను అని అడుగగా లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులకి లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పలేకపోయాయి. లక్ష్మీదేవిని అయితే ఒక షరతు ఉంది, ఒప్పుకుంటే నేను నిన్ను స్వీకరిస్తాను అని చెప్పింది గోమాత. మీరు నా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి. నా పేడ మరియు గోమూత్రంలో ఉండమని, ఎందుకంటే నా ఈ రెండు వస్తువులు చాలా పవిత్రమైనవని అది నాకు తెలుసు. నువ్వు వెళ్ళిపోతే ప్రజలు నన్ను వదిలేస్తారు. నా పేడ మరియు మూత్రంలో నువ్వు ఉంటే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు. లక్ష్మీదేవి చాలా సంతోషంతో నన్ను మీ లోపల ప్రవేశించడానికి అనుమతినిచ్చారు. మీరు నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలని మీ పేడ మరియు మూత్రంలో నేను నివాసం ఉంటాను అని లక్ష్మీ అమ్మవారు చెప్పింది. ఈ రోజుకు కూడా ఆవు పేడ చాలా పవిత్రమైనది, ధన ప్రధానమైనదిగా చెప్పవచ్చు. ఎవరైతే గోపూజ గోసేవ చేస్తారో వారి ఇల్లు సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా నిండి ఉంటుంది. ఎప్పుడూ ధనపరమైన ఇబ్బందులు రానేరావు. గోవు అంత పవిత్రమైనది. లక్ష్మీ అమ్మవారే స్వయంగా వెళ్ళి గోమాతలో నివాసం ఉన్నారు. అందువలన గోసేవ చేయడం వలన ఆ ఇంట్లో ధన ధాన్యాభివృద్ధి అనేది పెరుగుతూనే ఉంటుంది.